దేవునికి స్తోత్రం. ఈ దిన మహిమాస్వరూపుడైన దేవాదేవుడైన యెహోవా మహోన్నతమైన వాగ్దానం, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయుము. కీర్తన గ్రంథం 119వ కీర్తన 37వ వచనం. ప్రియ మహోన్నతుడైన దేవాదేవుడి బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన సర్వోన్నత నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవాదేవుని యొక్క మాట చెప్పున మనం జీవిందాం, మన జీవితాలు ధన్యములు చేసుకుందాం. వ్యర్థమైన వాటిని చూడకుండా మన కన్నులను ప్రభు వైపు తిప్పుకుందాం. భక్తుడైన దావీదు తన కన్నుల నిమిత్తమై దేవుని సన్నిధిలో పోరాడి ప్రార్థించున్నాడు. దేవుని శక్తి వలన మాత్రమే తన కన్నులు కదల్చబడవలనని కోరుచున్నాడు. ఎంతమంది నేత్రముల విషయమై ఆలోచించున్నారు ఈ దినాన? ఎంతమంది తమ కన్నుల కొరకు ప్రార్థించుకుంటున్నారు దేవుని బిడ్డలారా? మన కన్నులు దేవుని పరిశుద్ధ ఆజ్ఞలు పాటించున్నాయా లేక వ్యర్థంగా ఉండగలుగుచున్నాయా? పరిశుద్ధ లేఖనములు మన కన్నులను గూర్చి ఏమి బోధించున్నవి? చెడుతనమును చూడకుండా తన కన్నులు మూసుకునివాడు ఉన్నత స్థలము అనగా పరలోకమందు శ్రేష్టమైన స్థలమందు నివసించునని దేవుడు చెప్పుచున్నాడు. దేవాదేవుని బిడ్డలారా, మరియు దేవుని దూతలు లోతు భార్యతో నీవు వెనుతిరిగి చూడకము అని ఆజ్ఞాపించాను. మరియు ప్రభు మత్తయి గ్రంథం 5వ అధ్యాయం 27వ వచనములో ఒక స్త్రీని మాపు చూపుతో చూడకూడదనే ఆజ్ఞ చెప్పాడు ఆయన పరిశుద్ధాత్మదేవుడు. కనుక కన్నులను గూర్చి దేవుడు తన బిడ్డలతో మాట్లాడుచున్నాడు, అనగా మనతో మాట్లాడుచున్నాడు ప్రభు. కన్నులకు దేవుడు తన ఆజ్ఞల్ని హద్దులు నియమించాడు అని మీరు ఈరోజు గ్రహించండి. దేవుడు మన జీవితంలో విజయవంతమైన ప్రతి ఆత్మకార్యాలు జరిగించాలని, పరిపూర్ణులుగా సంపూర్ణులుగా మనం చేయాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రధాన కోరిక. కైన దేవుని బిడ్డలారా, మనం వ్యర్థమైన వాటిని చూడకుండా మన కనులు ప్రభువైపు తిప్పుకుందాం. దావీదు కూడా వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పివేయము అని దేవుని యొద్ద పలాపించున్నాడు. ప్రభు కూడా నీ కన్నుల వలన నీ దేహమంతయు నరకంలోనికి పోవుట కంటే కన్నులు లేకుండా పరలోకంలో నిత్యజీవము కలిగి ఉండుట మేలు కదా అని ప్రభు చెప్పుచున్నాడు మత్తయి గ్రంథం 5వ అధ్యాయం 29వ వచనంలో. ఎంతోమంది దురాశలు గల కన్నులు కనులకు దాసులై పాపం చేయుచున్నారు ఈ దినాల్లో దేవుని బిడ్డలారా. సాతాను చూపించిన వాటన్నిటిని చూసి వాటిని గూర్చి ధ్యానించుచు సంతోషించున్నారు. కనుక దేవుని బిడ్డలారా, వ్యర్థమైన వాటిని గూర్చి వివేచింపక అన్నిటినీ దురాశతో చూచు నరక ప్రయాణం చేయుచున్నారు. వ్యర్థమైన వాటిని, చెడ్డ వాటిని చూడకుండా నా ఆత్మను నరకం నుండి రక్షించుకోవాలి అనే ఆసక్తి ఎంతోమంది క్రైస్తవులకు ఉన్నది. మనము ఉదయం నుండి రాత్రి వరకు ఎన్నో విధములైన వాటిని చూచున్నాం. అయితే వాటిని చూచినప్పుడు మన ఆత్మ ఏ విధంగా ప్రభావితమగుచున్నది? అపవిత్రపరచబడుచున్నదా? వాటి వలన మన ఆత్మ లేక మనసు చెడుగా రేపబడి నదా? ఒకసారి ఆలోచించండి, పరిశీలించుకోవాలి. మనం ఎంతవరకు దేవుళ్ళు ఉండగలుగుచున్నాం? ప్రభుకి మహిమార్థంగా జీవిస్తున్నాం. ఫలానా వాటిని చూస్తే ఆత్మ అపవిత్రమగుచున్నదని నీకు గ్రహింపు కలిగినప్పుడు వాటిని చూడకున్నట్లుగా జాగ్రత్త వహించాలని ప్రభుపేట తెలియజేస్తున్నాను. నీ ఆత్మలో దురాశలు పుట్టినట్లయితే వాటిని చూడకుండా జాగ్రత్త పడవలేను. వ్యర్థమైన వాటిని అనగా నీ ఆత్మకు కానీ నీ శరీరముకు కానీ ఏ విధమైన ప్రయోజనం లేని వాటిని చూడకుండా జాగ్రత్త పడుము. అన్నీ చూడదగినవి కావు, అన్నిటినీ చూసి చదవదగినవి కావు. సాతానుడు శరీర సంతోషాన్ని ఆనందము కలుగజేయుటకు అనేకమైన వ్యర్థమైనవి చెడ్డవి చూపించునని తెలివి నుండి తప్పించుకోమని ప్రభుపేట ఈ దినాన్ని మీకు తెలియజేస్తున్నాను. కనుక వ్యర్థమైన వాటిని చూడకుండా జాగ్రత్త పడినట్లు దేవుని యొద్ద నుండి మన కన్నులు పవిత్ర శక్తి పొందవలనని వ్యర్థమైనవి ఏవి అని మీరు ఒక్కసారి గుర్తించండి. వ్యర్థమైన వాటిని చూడకుండా, వ్యర్థమైనటువంటి ఏది కూడా మీ కన్ను దృష్టిలో పడకుండా మీరు ప్రభునామానికి మహిమార్థంగా, ప్రభునామానికి ఘనతగా మీరు జీవించాలని, వ్యర్థమైన చూడకుండా మీరు తప్పించుకోమని ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు బిడ్డలుగా ప్రభు యొక్క తలంపులతో, ప్రభు యొక్క ఆలోచనలతో మీరు ముందుకు సాగాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. మనము వ్యర్థమైన వాటి తట్టు చూడక, వ్యర్థమైన వాటిలందు మనం గురి నిలపక ప్రభు వైపే మనం తేరు చూద్దాం. ప్రభు తప్పకుండా ఈ సంవత్సరంలో మీకు ధన్యకరమైన జయ జీవితాలు ఇవ్వగల గొప్ప దేవుడని ప్రభు పేర తెలియజేస్తున్నాను. ప్రార్థనా యోధులై, ప్రార్థనా వీరులై ప్రార్థించండి. ప్రభు కార్యం మీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. కనుక మీ కన్నులు పరిశుద్ధ రక్తంలో కడుక్కుని యేసు రక్తం చేత మీ కన్నులు పవిత్రపరచుకోమని ప్రభు పేర తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ కన్న తండ్రి, వ్యర్థమైన వాటిని చూడకుండా మా కన్నులు తిప్పివేయండి మహానుభావ తండ్రి. దయచేసి నీ కుమారుడు యేసు రక్తం చేత మా కళ్ళు కడిగి మమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి హిమము కంటే తెల్లగా మమ్మల్ని చేసి మమ్మల్ని నీ ప్రియమైన పిల్లలుగా, నీ బిడ్డలుగా ఇప్పుడే మా కళ్ళు మీరు ముట్టమని, ఇప్పుడే మా కళ్ళు మీరు ముట్టమని మీ కుమారుడు యేసు రక్తంతో కడిగి శుద్ధీకరించి మీ నామానికి మహిమార్థమైన పరలోకాన్ని రాజ్యవ్యాప్తి వైపు మా చేతి మా హృదయాలెత్తి మా కళ్ళెత్తి నీ నామాన్ని నైనా నీ నామానికి మహిమార్థంగా నీ నామానికి ఘనతగా మేము జీవించడానికి మీ కృప మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
Amen, amen. May God bless you.